హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డాక్టరు బయటికి రాగానే డాక్టర్ గారు మా అమ్మకేం ప్రమాదం లేదు కదా, తను బాగానే ఉంది కదా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే మీ అమ్మగారి హార్ట్కి దగ్గరగానే బుల్లెట్ తాకింది, ఒక రిప్ కూడా డ్యామేజ్ అయింది, బ్లడ్ చాలా లాస్ అయిపోయింది, పరిస్థితి చాలా విషమంగా ఉంది, 48 గంటలు జరిగితే కానీ మేమేం చెప్పలేం అని చెప్పేసి డాక్టర్ చెప్పగానే ప్లీజ్ డాక్టర్ అని చెప్పేసి ఇక గగన్ అయితే డాక్టర్కి చేతులెత్తి దండం పెడతాడు. తర్వాతేమో ఇన్స్పెక్టర్ వచ్చి ఇక్కడ శారద అంటే ఎవరు అని చెప్పేసి అడగగానే తను మా అమ్మ ఇన్స్పెక్టర్ గారు అని చెప్పేసి గగన్ అంటాడు. మరి ఇక్కడ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎవరైనా అక్కడే ఉన్న వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి ఇన్స్పెక్టర్ అడగగానే మా అత్తయ్య నాకు ఫోన్ చేసి ఏదో ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అన్నారు, కానీ నేను వినలేదు. తిరిగి కాల్ చేస్తే మా అత్తయ్య ఫోన్ లిఫ్ట్ చేయలేదు. వెంటనే ఇంటికి వెళ్ళి చూసేసరికి ఇల్లంతా చిందరవందరగా ఉంది. మా అత్తయ్య కోసం నేను పైన కింద మొత్తం వెతుకుతూ అలా పైనకు వెళ్ళాను. అప్పుడే గన్ ఫైర్ అయిన సౌండ్ వచ్చింది. నేను కిందకు వచ్చి చూసేసరికి మా అత్తయ్యకి బుల్లెట్ తాకి నేల మీద రక్తపు మడుగులో పడిపోయి ఉన్నారు. నేను వాడి ఫేస్ చూద్దామనుకున్నా సరే వాడు మొహానికి మాస్క్ వేసుకుని ఉన్నాడు. వాడిని పట్టుకొని చూడాలి అని ఎంత ట్రై చేసినా సరే వాడు తప్పించుకొని వెళ్ళిపోయాడు అని చెప్పేసి భూమి చెప్పగానే సరే అతను ఎంత హైట్ ఉంటాడు, అలానే ఏ కలర్ షర్ట్ వేసుకున్నారో చెప్పండి అని చెప్పేసి ఇన్స్పెక్టర్ చెప్పగానే అతను 6 ఫీట్ ఉంటాడు, కొంచెం లావుగా ఉంటాడు, బ్రౌన్ కలర్ షర్ట్ వేసుకున్నాడు అని చెప్పేసి భూమి చెప్పగానే సరే అయితే మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా అని చెప్పేసి ఇన్స్పెక్టర్ అడగగానే శరత్చంద్ర అని చెప్పేసి గగన్ అంటాడు. దాంతో భూమి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. మా నాన్న అలా ఎందుకు చేస్తాడు బావా అని చెప్పేసి భూమి అడగగానే ఎందుకంటే మీ నాన్నకి మేమంటే కక్ష పగ ఉన్నాయి అని చెప్పేసి గగన్ అంటాడు. మీరు ఆయన్ని అనుమానిస్తున్నారా, మీ మధ్య ఏవైనా గొడవలు ఉన్నాయా అని చెప్పేసి ఇన్స్పెక్టర్ గారు అంటుంటే లేదు ఇన్స్పెక్టర్ గారు, ఏదో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అంతే అని చెప్పేసి భూమి అంటుంది. సరే అయితే మేము ఇన్వెస్టిగేషన్ చేసి ఫర్దర్గా ఏదైనా డీటెయిల్స్ తెలిస్తే గన మీకు ఇన్ఫార్మ్ చేస్తాము, మీరు స్టేషన్కి రావాల్సి ఉంటుంది అని చెప్పేసి ఇన్స్పెక్టర్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో శరత్చంద్ర డీజీపీ ఆఫీస్కి వెళ్ళి నమస్తే డీజీపీ గారు, ఎందుకు అర్జెంటుగా రమ్మని కాల్ చేశారు అని చెప్పేసి అడుగుతూ ఉంటే నమస్తే అండి కూర్చోండి, మీకు ఒక ఇంపార్టెంట్ వ్యక్తిని పరిచయం చేద్దామని రమ్మని చెప్పాను. ఇంతవరకు అతను ఏ కేసు టేకప్ చేసినా సరే క్రిమినల్ అనేవాడు తప్పించుకోకుండా చాలా పక్కాగా పట్టుకున్నాడు అని చెప్పేసి డీజీపీ గారు చెప్తూ ఉంటే అవునా అతను ఇప్పుడు ఎక్కడున్నాడు అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే ఇదిగో వస్తున్నాడు సార్ అని చెప్పేసి ఇక డీజీపీ అయితే గన ఇదిగోండి శరత్చంద్ర గారు, నేను చెప్పిన ఆఫీసరు ఇతనే సూర్య అని చెప్పేసి పరిచయం చేస్తాడు. ఇక శరత్చంద్ర కూడా నమస్తే ఆఫీసర్ అని చెప్పేసి ఇక సూర్యని పరిచయం చేసుకోగానే మీ భార్య శోభాచంద్ర మర్డర్ కేసును కూడా ఇతనే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు, మీకు ఎలాంటి డౌట్లున్నా సరే మీరు ఇతనితోనే మాట్లాడొచ్చు, ఇతను మీ గెస్ట్ హౌస్లో చనిపోయిన ఎస్ఐ తమ్ముడు సార్ అని చెప్పేసి డీజీపీ గారు చెప్పగానే I'm sorry సూర్య, నేను నీ బ్రదర్ లేని లోటుని ఎవరూ తీర్చలేరు, నా భార్య శోభాచంద్రని చంపింది ఎవరో నాకు చెప్తాను అని చెప్పి ఫోన్ చేశాడు, నేను గెస్ట్ హౌస్కి వెళ్ళి కలిసేసరికి అంతలోనే చనిపోయాడు అని చెప్పేసి శరత్చంద్ర చెప్తూ ఉంటే మీ భార్యని చంపిన వాళ్ళే మా అన్నయ్యని కూడా చంపింటారు, కానీ మా అన్నయ్యని చంపిన వాళ్ళని నేను ఊరికే వదిలిపెట్టను, వాళ్ళు ఎవరైనా సరే నేను పట్టుకుని తీరుతాను, వాళ్ళకి శిక్ష పడేలాగా చేస్తాను అని చెప్పేసి ఇక సూర్య అయితే ఈ ప్రాసెస్లో మీ భార్యను చంపిన వాళ్ళు కూడా ఒక్కరే అయితే కన్నా నాకు మీ హెల్ప్ అవసరం ఉంటుంది అని చెప్పేసి సూర్య అడగగానే అలాగే సూర్య, ఎనీ టైం నా హెల్ప్ ఉంటుంది అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. సరే సార్, మే I leave అని చెప్పేసి సూర్య అక్కడ నుండి వెళ్ళిపోగానే చాలా టఫ్ ఆఫీసర్ అనుకుంటా కదా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే అవును సార్, ఎంతో స్పెషల్ ఇంట్రెస్ట్తో వాళ్ళ అన్నయ్య కేసు మీద ఇక్కడికి వచ్చాడు, don't worry sir, అతను ఎవరిని వదిలిపెట్టాడు అని చెప్పేసి డీజీపీ గారు అంటారు. అలాగే అండి, అయితే నేను వెళ్తాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర కూడా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో నీకు నీ కొడుకు సంగతి తెలుసు కదరా, వాడు నీ మీద కోపంతో ఏవో రెండు మాటలు అన్నాడు, వాటిని పట్టించుకుంటే ఎలారా అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే అమ్మ వాడికి నా మీద కోపం ఉంటే కన్నా ఏదో ఒక రోజు తగ్గిపోతుంది, కానీ వాడికి నేనంటే ద్వేషం అమ్మ, నీకు తెలుసా అమ్మ, నన్ను వాడు చూసి ఎలా ఉండకూడదో నేర్చుకున్నాడు, అంటే వాడి దృష్టిలో నేను అంత చెడ్డవాణ్ణి, నా స్వార్థం కోసం భార్య బిడ్డల్ని దూరం చేసిన వాణ్ణి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే పరిస్థితులు ఎలా ఉన్నా సరేరా, కాలమే మిమ్మల్ని కలుపుతుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. తర్వాత ఏమో ఇక భూమి అయితే కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి మామయ్య అని చెప్పి ఏడుస్తూ ఉంటే కన్నా ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. మామయ్య అత్తయ్యని ఎవరో గన్తో షూట్ చేశారు మామయ్య అని చెప్పి భూమి చెప్పగానే శారదని ఎవరమ్మా అలా చేసింది, ఎవరు, ఎవరి పని అని చెప్పేసి కృష్ణప్రసాద్ కంగారుగా అడుగుతూ ఉంటే ఏమైందిరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అడుగుతూ ఉంటే చెప్తాను ఆగమ్మా అని చెప్పేసి అమ్మ భూమి నువ్వు చెప్పు ఎవరు చేశారు ఆ పని అని చెప్పేసి అడుగుతూ ఉంటే తెలియదు మామయ్య, అత్తయ్య ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పి నాకు కాల్ చేసింది, నేను వినలేదు అని చెప్పేసి ఇక భూమి అయితే అక్కడ జరిగిన విషయం మొత్తాన్ని కూడా కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటుంది. అత్తయ్యని హాస్పిటల్లో జాయిన్ చేశాం మామయ్య, పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది అంటున్నారు, స్పృహలోకి వస్తే కానీ ఏం విషయం చెప్పలేమంటున్నారు మామయ్య అని చెప్పేసి భూమి ఏడుస్తూ ఉంటే సరే అమ్మ నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఫోన్ పెట్టేసి అమ్మ శారదని ఎవరో షూట్ చేశారంట, హాస్పిటల్లో ఉంది, నేను వెళ్ళి చూసేస్తాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే కన్నా ఏమండి ఎక్కడికి వెళ్తున్నారండి అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటుంది. మీరా అర్జెంట్ పనింది మళ్ళీ వస్తాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ వెళ్తూ ఉంటే నిజం చెప్పండి మీరు ఆ శారద దగ్గరికే కదా అని చెప్పేసి మీరా అంటూ ఉంటే అవును మీరా శారద దగ్గరికి వెళ్తున్నాను, తన పరిస్థితి ఏం బాగాలేదు, తన హాస్పిటల్లో ఉంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ వెళ్ళిపోతూ ఉంటే కన్నా ఇక అప్పుడే మీరైతే ఏమండి ఆగండి అని చెప్పేసి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక అపూర్వ అయితే కన్నా కేపీ నువ్వు అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పేసి అనగానే చూడండి నా భార్య చావు బతుకుల మధ్య ఉంటే నన్ను వెళ్ళొద్దంటారు ఏంటండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే ఓహో అక్కడున్నది నీ భార్య అయితే మరి మీరా ఎవరు, మీరాని వదిలేసి వెళ్ళిపోతావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే ఏమండి మీరు తనని కలవను మాట్లాడను అని చెప్పి ఒట్టేశారు కదా, అది మర్చిపోయారా అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే మీరా చెప్పాను కదా తనకు చాలా సీరియస్గా ఉంది, నేను వెళ్ళి తనని చూడాలి, ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ వెళ్ళిపోతూ ఉంటే కన్నా కేపీ నువ్వు నీ భార్యను కాదని వెళ్తూ ఉంటే కన్నా చూస్తూ ఊరుకుంటాను అని అనుకుంటున్నావా, ఏం మీరా నువ్వు ఊరుకుంటావా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే కన్నా మీరాని రెచ్చగొడుతుంది. దాంతో ఇక మీరా అయితే కన్నా ఏమండి మీరు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఎదురుగా దారికి అడ్డంగా నిలిచి ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ మీరా చెప్తుంటే నీకు అర్థం కావడం లేదా, పక్కకి తప్పుకో అని చెప్పేసి మీరాని తోసేసి వెళ్ళిపోబోతూ ఉంటే ఇక ఎదురుగా వచ్చిన శరత్చంద్ర అయితే గన అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. శారదని ఎవరో షూట్ చేశారండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. తన పరిస్థితి చాలా క్రిటికల్గా ఉందండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పడంతో మరి ఇంకా చావలేదు కదా, బ్రతికే ఉంది కదా, మరెందుకు వెళ్ళడం అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే అదేంటండి అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. మరి ఇంకెలా మాట్లాడాలి, నువ్వేం చేసినా సరే నేను చూస్తూ ఊరుకోవాలా ఏంటి, ప్రతిసారి ఏదో ఒక వంకతో వెళ్తే నేను చూస్తూ ఊరుకోవాలా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే ఏమండి చెప్పాను కదండి శారద చావు బతుకుల మధ్య ఉందని అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. చూడు తను ఇంకా చావలేదు కదా, తను చచ్చాక కావాలంటే చివరి చూపు చూసిరా అని చెప్పేసి శరత్చంద్ర అనడంతో ఇక కృష్ణప్రసాద్కి కోపం వచ్చి శరత్చంద్ర గారు అని చెప్పేసి కోపంగా అరవగానే ఏం కోపం వస్తుందా, నన్ను చంపేయాలి అనిపిస్తుందా, మరి నా ఇంటికి వచ్చి నన్ను కట్టేసి నా భార్యని నా కళ్ళ ముందే అవమానిస్తే కన్నా నాకెంత కోపం రావాలి, నా కూతురు మెడలో తాళి కట్టి నాకు తనని దూరం చేస్తే నాకెంత కోపం రావాలి, నేను తన తల్లిని అవమానించాను అని తెలిసి వాడు ఆవేశంలో వీరంగం చేశాడు కదా, ఇప్పుడు వాళ్ళ అమ్మని షూట్ చేసిన వాళ్ళని వాడు ఏం చేస్తాడో నేను కూడా చూస్తాను. మాట కాదని గడప దాటితే గన జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి కేపీ, ప్రాణాలు కూడా పోతాయి అని చెప్పేసి ఇక శరత్చంద్ర కృష్ణప్రసాద్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో కృష్ణప్రసాద్ ఏమీ అనలేక అలా సోఫాలో కుప్పకూలిపోయి బాధపడుతూ ఉంటే ఊరుకో నాన్న పెద్దమ్మకేం కాదు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే రే చెర్రీ నువ్వైనా ఒకసారి వెళ్ళి మీ పెద్దమ్మని చూసిరారా అని చెప్పేసి అడుగుతాడు. దాంతో చెర్రీ నేను వెళ్ళి పెద్దమ్మని చూసేస్తాను నాన్న, నువ్వేం బాధపడకు అని చెప్పేసి ఇక శారదని చూడడం కోసం హాస్పిటల్కి వెళ్తాడు. తర్వాత ఏమో శారదకి ట్రీట్మెంట్ చేయగానే ఇప్పుడు మా అమ్మకి ఎలా ఉంది డాక్టర్ అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే ప్రస్తుతానికి ఆమె పరిస్థితి ఓకే అని చెప్పేసి డాక్టర్ చెప్పగానే చాలా thanks doctor, ఇప్పుడు మేము వెళ్ళి మా అమ్మని చూడొచ్చా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటాడు. ప్రస్తుతానికి వెళ్ళి చూడండి కానీ ఆవిడని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి డాక్టర్ చెప్పగానే అలాగే డాక్టర్ అని చెప్పేసి ఇక గగను, భూమి, పూరి, శివ అందరూ కూడా శారద దగ్గర కూర్చొని బాధపడుతూ తనని చూస్తూ ఉంటారు. ఇక గగన్ అయితే శారద నుదుటి మీద ముద్దు పెట్టి ఎమోషనల్ అయిపోతూ అమ్మ నీకేం కాదమ్మా అని చెప్పేసి అలా తన చెయ్యి పట్టుకొని తనతో ఉన్న జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటాడు. అప్పుడే శారద మెల్లిగా కళ్ళు తెరవడం చూసి ఇక భూమి అయితే బావా అత్తయ్య కళ్ళు తెరుస్తుంది అని చెప్పేసి చెప్పగానే ఇక గగన్ అయితే అమ్మ నీకేమైందా అని నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా అమ్మా, చెప్పమ్మా అసలు ఏం జరిగిందో చెప్పమ్మా అని చెప్పేసి ఇక గగన్ అయితే శారద మొహానికి ఉన్న ఆక్సిజన్ మాస్క్ని తీసి ఏంటో చెప్పమ్మా అని చెప్పేసి అడుగుతాడు. నేను నీ కబోర్డ్లో బట్టలు సర్దుతూ ఉంటే కన్నా నీ వార్డ్రోబ్లో ఒక పాత కెమెరా దొరికింది గగన్ అని చెప్పేసి శారద చెప్పగానే ఇక గగన్ అయితే ఆ కెమెరాని తనే బట్టల కింద పెట్టిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ అవునా అమ్మ అని చెప్పేసి అడుగుతాడు. అవునరా, అది ఆన్ చేసి చూస్తే కన్నా అందులో శోభాచంద్రని అపూర్వ చంపుతున్న వీడియో ఉంది అని చెప్పి శారద చెప్పగానే ఇక ఒక్కసారిగా గగను అలానే భూమి ఇద్దరు కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. తర్వాతేమో.
అత్తయ్య ఆ వీడియో మీరు చూసారా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, ఆ విషయం నీకు చెప్పడం కోసమే నేను నీకు కాల్ చేశానమ్మా అని చెప్పి శారద చెప్పగానే, అయ్యో ఆ విషయం నేను వినలేదు అత్తయ్య, డ్యాన్స్ క్లాస్లో ఒక పాపకి నాట్యం చేస్తూ కాలు బెనికింది, ఆ కాలు సరి చేస్తూ మీ ఫోన్ని పక్కన పెట్టేశాను, ఆ తర్వాత మళ్ళీ మీకు కాల్ చేస్తే గన మీరు ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని చెప్పేసి భూమి శారదతో చెప్తూ ఉంటే గన ఇక గగన్ అయితే రగిలిపోతూ ఈ క్షణమే ఇప్పుడే వెళ్ళి ఆ అపూర్వని చంపేస్తాను అని చెప్పేసి భూమి ఇంకా పూరి ఎంత ఆపుతున్నా కూడా ఆగకుండా గగను ఉగ్ర నరసింహలాగా అపూర్వని చంపడం కోసం బయలుదేరి వస్తూ ఉంటాడు. అత్తయ్య ఇప్పుడు ఏం చేద్దాం అత్తయ్య అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, వాడు మామూలుగానే మాట వినడమ్మా, ఇంత జరిగాక వాడు ఎలా వింటాడు అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. మరి నిజం తెలుసుకున్న గగని అపూర్వని చంపేస్తాడా లేదా శరత్చంద్ర అడ్డుపడతాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.